జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి దీపక్ రెడ్డి విజయం సాధిస్తారని చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం అన్నారు. జూబ్లీహిల్స్ లో ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు ప్రజలు నమ్మడం లేదని ఆయన అన్నారు. చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నంతో మా ప్రతినిధి Asif face to face.
Jubilee Hills ఉప ఎన్నికల ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. బీజేపీ పార్టీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కూడా బీజేపీ బీజేపీ పార్టీ తరఫున అభ్యర్థిగా బరిలో దిగారు. ఆయన ప్రచారం కూడా ఉధృతం చేస్తున్నారు. ఆ దీపక్ రెడ్డికి మద్దతుగా చేవెళ్ల మాజీ శాసనసభ్యులు కేఎస్ రత్నం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ప్రచారం ఎలా సాగుతుంది?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఇక్కడ గెలుస్తాడు. ఎందుకంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీకి వస్తుంది ఇది. ఆయన ఇక్కడ ఉన్న స్లమ్లలో కానీ తర్వాత పేదలకు కానీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు ఇక్కడ అందిస్తూ ఉన్నారు. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఆ రెండు పార్టీలు కూడా చూసినట్టుంటే రెండు కూడా మతతత్వ పార్టీలు. ఒకప్పుడు బీఆర్ఎస్ ఎంఐఎంతో సపోర్ట్ తీసుకున్నది, ఇప్పుడు కాంగ్రెస్ ఎంఐఎంతో సపోర్ట్ తీసుకొని ఇక్కడ నిలబడ్డారు. మతతత్వ పార్టీలను ఖచ్చితంగా మరి ఇక్కడ ఓడగొట్టడం జరుగుతుంది. ప్రజలందరిలో కూడా మంచి స్పందన ఉంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఇక్కడ నుంచి విజయం సాధిస్తాడని మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
బీజేపీ పార్టీకి సమానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీకి కూడా పోటాపోటీగా ప్రచారం సాగుతున్నాయి. మూడు పార్టీలు టఫ్ ఉంది. ఎలక్షన్ ఎట్లా అనిపిస్తుంది?
మూడు పార్టీలు తప్పున కూడా ప్రజలు డిసైడ్ అయినారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఓటేస్తారు. ఎందుకంటే గత పదకొండు పన్నెండు సంవత్సరాల నుండి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రజలకు మంచి జరుగుతూ ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా వారికి అందుతూ ఉన్నాయి. కాబట్టి నేరుగా ఎక్కడ దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా వారికి అందుతూ ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలను మర్చిపోయింది. టీఆర్ఎస్ అయితే అయిపోయింది, టీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అయిపోయింది, టీఆర్ఎస్ పార్టీ ఇక మనుగడ లేదు, టీఆర్ఎస్ పార్టీ గెలిచే ప్రసక్తే లేదు. కాంగ్రెస్ కూడా ఖతం అయిపోయింది. కాంగ్రెస్ లో కూడా కుమ్ములాటలు ఇక్కడ మనం చూసినాం. కాంగ్రెస్ వాళ్ళు కొట్టుకోవడం, పార్టీల విత్ ఇన్ the పార్టీలో కొట్టుకోవడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ లో కూడా వారికి ఐక్యత లేదు. ఇంకోటి, కాంగ్రెస్ పూర్తిగా వైఫల్యం జరి చెందింది. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం దివాలా తీసింది. ఈరోజు కనీసం ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, టైంకు పింఛన్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ బొంద పెడతారు.
గత పార్లమెంట్ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ స్థానం నుంచి బీజేపీ పార్టీకి భారీ మెజార్టీ రావడం జరిగింది. ఈసారి ఆ మెజార్టీ పునరావృతం అవుతుందా, లేక సాధారణ ఎన్నికలు వచ్చే మెజార్టీ వస్తుందా, లేక ఎట్లా ఉంది సార్?
ఖచ్చితంగా అవుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. అదే మెజార్టీ వస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ మా క్యాండిడేట్ గెలుస్తాడు, మంచి మెజార్టీతో గెలుస్తాడు.
ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీజేపీ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుందని కేఎస్ రత్నం చెప్తున్నారు. కెమెరా కెమెరా మురళితో ఆసిఫ్, jet news, హైదరాబాద్.